హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మాత్రం సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పప్పు కర్రీ చేద్దామండి. చాలా బాగుంటుంది. ఇలా కనుక చేసుకున్నారంటే ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుంది. చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో కనుక ఇలా చేశారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం మాత్రం ముందుగా పచ్చిమిర్చి, అలాగే ఆనియన్, ఒక టమాటో, కొద్దిగా చింతపండు కడిగి ఇలా తీసి పక్కకు పెట్టుకోండి. ఇవన్నీ కట్ చేసుకొని ముందుగానే ఒక చిన్న కప్పు నిండా కందిపప్పు తీసుకొని ఇలా ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక 2 టైమ్స్ మాత్రం కడుక్కోండి. ఇలా 10 నిమిషాలు నానబెట్టడం వల్ల, అంటే మనం కుక్కర్లో వేస్తాం కాబట్టి ఒక 10 నిమిషాలు నానబెడితే కొద్దిగా తొందరగా కుక్ అయిపోతుంది. ఇలాగే మనం కడుక్కున్న పప్పులో కట్ చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే కొద్దిగా చింతపండు కూడా దీంట్లో వేసుకోండి. అలాగే ఒక 4 వెల్లుల్లిపాయలు కూడా దీంట్లోనే వేసుకోండి పొట్టు తీసుకొని. దీంతో పాటు కొద్దిగా జీలకర్ర కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. దీంతో పాటు కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. నేను మాత్రం ఇక్కడే దీంట్లో కారం వేయట్లేదండి, పచ్చిమిర్చితోటి మాత్రమే కర్రీ చేస్తున్నాను. అందుకే పచ్చిమిర్చి మాత్రం ఒక 9 మాత్రం కట్ చేసుకున్నాను నేను. అంటే స్పైసీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొక 2 కూడా వేసుకోవచ్చు. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకోండి. చాలా బాగుంటుందండి, ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అదిరిపోతుంది. ఇలా సరిపడా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక గుబులు వచ్చేంత వరకు మాత్రం సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. మనం వాటర్ వేసాం కాబట్టి ఇలా వాటర్ అనేవి ఒక గుబులు వచ్చిన తర్వాత పోపు వేసుకోండి. పోపు కోసం స్టవ్ వెలిగించి ఓ చిన్న పోపు గంట పెట్టుకొని దీంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా దీంట్లో వేసుకొని ఇలా పోపు వేసుకోండి. నాకు మాత్రం ఇక్కడ కరివేపాకు అంటే దొరకలేదు కాబట్టి నేను వేసుకోలేదు. అయినా కూడా మనం కొత్తిమీర వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇలా వేసుకొని వేడి వేడి రైస్లో తింటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మనం ఇలా కర్రీ సగం చేస్తూ ఉండగానే వేడి వేడిగా రైస్ వండుకొని తిన్నామంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయండి నా ఛానల్లో, ఒకసారి వెళ్ళి తప్పకుండా చూడండి. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. Thank you for watching అండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి.